Welcome to tejatv news.
Nalgonda జిల్లా కేతేపల్లి మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, బలపరిచిన అభ్యర్థి బీరం జాన్రెడ్డి మనతోటే ఉన్నారు. ప్రస్తుతం ఆయన గ్రామ ఇంటింట ప్రచారంలో ఉన్నారు. గ్రామంలోని సమస్యలు ఎలా ఉన్నాయి, మరి వారిని అడిగి ఒకసారి తెలుసుకునే విషయం ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మరి ప్రచారంలో భాగంగా ఎలా చేస్తున్నారు?
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు బీరం జాన్ రెడ్డి. నేను సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. కేతేపల్లి గ్రామం నుండి సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇది ప్రజా ఆదరణ చాలా బాగున్నది. ప్రతినిత్యం మేము ప్రజలలో వెళ్తుంటే స్పందన బాగా వస్తున్నది. ప్రజాపాలన బాగా ఉన్నది. ఎందుకంటే ప్రజలు ప్రతినిత్యం ఒక సర్పంచ్గా మంచి వ్యక్తిని కోరుకో ఉంటున్నారు. ఎందుకంటే ఒక సర్పంచ్ మంచివాడై ఉంటే ఆ ఊరి అభివృద్ధి చాలా బాగుపడుతుందని చెప్పేసి ప్రజల్లో నమ్మకం ఉంది. కాబట్టి నేను మంచితనంగా ఉన్నాను కాబట్టి ప్రజలు నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఆల్రెడీ 3 రోజుల కింద నా గెలుపు ఖాయమైంది. కేవలం ఎంత మెజార్టీ అనేది నేను ప్రజల్లో నిరూపించుకోవడానికి ప్రచారం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఓ 2 సంవత్సరాల నుంచి ఎట్లాగో 2 సంవత్సరాలు ఇక్కడ సర్పంచ్ లేక, అంటే ఎలక్షన్ లేక కొన్ని అభివృద్ధి పనులు ఆగిపోయాయి. ఇక్కడ గవర్నమెంట్ ఉంది, స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో, వారి ఆదేశాల మేరకు నేను మురికి కాలువలు అయితేంది, వీధి లైట్లు పూర్తిగా వీధి లైట్లు లేకుండా ఉన్నాయి. ఇక్కడ కార్యదర్శి ఇట్లా లేకుండా ఉండే, ఇన్ఛార్జ్ కార్యదర్శి ఉన్నాడు. నేను గెలిచిన తర్వాతకి కొన్ని సీసీ రోడ్లు బాకీ ఉన్నాయి. ఆల్రెడీ మేము గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ 40 లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనలో. ఇంకా ఒక కొన్ని బజార్లు మిలిగి ఉన్నాయి. అవి ఇట్లా మేము ఈ సర్పంచ్ అయిపోయిన తర్వాతకి సీసీ రోడ్లు పూర్తిగా వేస్తాము. మరియు డ్రైనేజీలు, కొన్ని డ్రైనేజీలు ఇట్లా ఉన్నాయి, ఆ డ్రైనేజీలు కంప్లీట్ చేస్తాము. ప్రజల్లో ఎక్కడ పోయినా తండోపతండోలుగా జనాలు తరలి వస్తూ ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పాలన ప్రజలకు ఎంత బాగా ఉందో ఈరోజు మా జనాలను బట్టే నిర్ణయించుకుంటున్నాము. ఎందుకంటే రెండు సంవత్సరాలు ఈ 15 ఏళ్ళ చేయని అభివృద్ధి 2 సంవత్సరాల్లో చేసినాడు. ఎందుకంటే దీనికి ముఖ్య కారణం ఏంటంటే సన్నబియ్యం. భారతదేశ చరిత్రలో ఎక్కడ సన్నబియ్యం వేయలే. కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ప్రజలు దాన్ని ఆదర్శిస్తున్నాడు. ఉచిత బస్సు అయితేనేంది, ఎంత స్పందన ఉంది. మరియు రైతు బంధు, ఇలా చెప్పుకుంటా పోతే చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. కొన్ని మిగిలిబాటు ఉన్నాయి.
మిగిలిన ఉన్నాయి ఇట్లా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. మా మండల హెడ్ క్వార్టర్లో ఒక ఇండ్లు రాలేవు. ఎందుకంటే 3500 ఇండ్లు వచ్చినాయి. చిన్న చిన్న విలేజ్కి 30-40 ఇండ్లు ఉన్నాయి కాబట్టి అక్కడ ఇచ్చారు విలేజ్కి. కేవలం గ్రామం పెద్దది కాబట్టి మినిమం 200 నుంచి 250, 300 పైచిలకి ఇండ్లు అవసరం ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు నెక్స్ట్ వచ్చే విడతలో 3500 ఇండ్లు ఈ మండలానికి మినిమం 300 పెడతా అని చెప్పారు, హామీ ఇచ్చారు. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదర్శిస్తున్నారు. మంచి స్పందన ఉన్నది.
ఓటర్ల దగ్గరికి పూర్తిగా మీరు ఓటర్లకు ఫైనల్గా ఏం అడగదలుచుకున్నారు?
నేను ఓటర్లను ఒకటే అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన కాబట్టి నాకు కత్తెర గుర్తుపై ఓటేసి మా వార్డు మెంబర్ ప్యానల్ ఇక్కడ 3వ వార్డు ఉన్నది, ఆమె గౌను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.